ఏపీ సర్కార్పై సమ్మెట పోటు. నేటి నుంచి ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమ్మె. ఇప్పటికే నోటీసు ఇచ్చిన పారిశుధ్య కార్మికులు తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో ఒక్కో విభాగం సిబ్బంది సమ్మె బాట పడుతూ ఉన్నారు. ప్రతిపక్ష నేతగా అనేక హామీలు ఇచ్చిన జగన్ సీఎం అయ్యాక వాటిని పట్టించుకోకపోవడంతో పోరుకు సిద్ధమయ్యారు. అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు సమ్మెలో ఉండగా సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు కూడా సమ్మెలోకి అయితే వెళ్లారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే పొరుగు సేవల ఉద్యోగులు కూడా దీనికి సంబంధించి తోడయ్యారన్నమాట. మొత్తం మీద చూసుకుంటే కార్మికులు కూడా, పారిశుధ్య కార్మికులు కూడా, ఉద్యోగులు కూడా క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేస్తూ ఇప్పటికే సమ్మె నోటీస్ అయితే ఇచ్చారు. సమస్య పరిష్కరించకపోతే ఇరవై ఏడు నుంచి సమ్మెలో కూడా వెళ్తామని చెప్తున్నారు. డిమాండ్లు నెరవేర్చాల్సిందని చెప్పేసి కోరుతున్నారు అనమాట. సో అందువల్ల మొత్తంగా వరుసగా అన్ని విభాగాలు ఒక్కొక్కటి ఏపీ ప్రభుత్వానికి, సర్కార్కు సమ్మెట పోటుగా సమ్మెట అయితే సమ్మె అయితే మొదలు పెడుతూ ఉన్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీకు వీడియో రూపాయలు అందిస్తాం.